ఆత్మలో వర్థిల్లుట అనుదిన ధ్యానమాలిక. రచన డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్. అనువాదం డాక్టర్ యేసురత్నం బాసిమల్ల. ఒకటవ వారము ఏడవ రోజు. కొలస్సీ ఒకటవ అధ్యాయము పదకొండు పద్నాలుగు వచనాలు. పరిపూర్ణమైన సమాజములో పరిపూర్ణుడైన వ్యక్తి. జీవితములో శీలములో పరిపూర్ణత కలుగుటయే లక్ష్యమను విషయము మీద ఈ దినము ధ్యానించెదము. కేవలం పరలోకము చేరుటయే మానవుల జీవిత ముఖ్య లక్ష్యమనున్నది చౌకైన విషయమే. ప్రకటన గ్రంథము మినహా నూతన నిబంధనలో పన్నెండు మార్లు మాత్రమే పరలోకమనున్నది మనుషులు ఇహలోకయాత్ర తరువాత నివసించు స్థలమని చెప్పబడింది. జీవిత లక్ష్యము అదేనని ఒక్కమారు కూడా చెప్పబడలేదు. కాని జీవిత లక్ష్యమును సూచించు పరిపూర్ణత అనే మాట ముప్పై మూడు సార్లు చెప్పబడింది. మనమందరము విశ్వాస విషయములోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోనూ ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగుటకు ఆయన ఈలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులనుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులనుగాను, ఉపదేశకులను గాను నియమించెను. ఎఫెసీ నాలుగవ అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనాలు. ఇక్కడ ప్రయత్నమంతా ఒక విషయముపై కూడి ఉంది: పరిశుద్ధులు సంపూర్ణులగుట. మరలా ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. అందునిమిత్తం నాలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. కొలస్సీ ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది వచనాలు. మానవుని వ్యక్తిత్వమును అణచివేయకూడదు. తూర్పు దేశాల్లోని వేదాంతము ప్రపంచము మీద, వ్యక్తిత్వము మీద విరక్తిని ప్రబోధిస్తున్నది. ఇట్లు మానవుడు ప్రపంచము నుండి, వ్యక్తిత్వము నుండి విరక్తి పొందుట మతము యొక్క శక్తిగా భావించబడుతుంది. దానికి విరుద్ధంగా క్రైస్తవ విశ్వాసి విమోచన శక్తిని పొందుకుని సంపూర్ణతకు దోహదము చేయుచు ప్రపంచమును దేవుని రాజ్యముగా మార్చుట ముఖ్య లక్ష్యమై ఉంది. నేను మార్గంలోనే, లక్ష్యంలోనే ఉన్నాను అని నీ మనస్సులో నిశ్చయించుకునుము. తండ్రి, నన్ను మార్గంలోకి, లక్ష్యంలోకి నడిపించండి. ఆమెన్ అని ప్రార్థించుము.
ఈ భాగము డాక్టర్ ఇ స్టాన్లీ జోన్స్ రచించిన అనుదిన ధ్యానమాలిక ఆత్మలో వర్థిల్లుట నుండి సేకరించబడినది. దీనిని మీకు వివరించిన వారు Elselah Books.